అనేటువంటి ఒక చక్కని సినిమా మన తెలుగు ప్రేక్షకులకి త్వరలో అందించబడుతుంది. దాంట్లో మంచి తత్వం ఉంది. ఈ తత్వం మనం భగవద్గీత చదివి, భాగవతం, రామాయణం ఇలాంటివి ఏవో చదివి తెలుసుకోవాలి. కానీ ఈ కాలం షార్ట్గా ఉన్నటువంటి వయస్సు, షార్ట్గా ఉండేటువంటి మెదళ్ళు కాబట్టి మనం దృశ్యం రూపంలో చక్కని సినిమా ట్రైలర్ చూడడం జరిగింది. మా జయశంకర్ ఇంతకుముందే అద్భుతంగా పేపర్ బాయ్ సినిమా తీయడం జరిగింది. ఈ అరి అనే సినిమా అరిషడ్ వర్గాల మీద అద్భుతమైనటువంటి కాన్సెప్టు. మనం ఈ సినిమాని చూద్దాం. ఇలాంటి సినిమాలు తీసేటువంటి వాళ్ళని ప్రోత్సహిద్దాం. ఇది మన జీవితానికి, మన ధర్మానికి, మన దేశానికి, మన మనస్సుకి, మన ఇంద్రియాలకి, దైవానికి, మన గ్రంథాలకు సంబంధించిన ఎన్నో విషయాల సమాహారం మిగిలింది మా జయశంకర్ చెప్తారు.
స్వామి
Anything more you can, if I left
okay yeah okay yeah first of all actually Prabhuji అంటే ఫస్ట్ మా ట్రైలర్ చూసి అప్రిషియేట్ చేసినందుకు thank you thank you so much Prabhuji.
balance you can.
అంటే మీ బ్లెస్సింగ్స్ ఉండడం అనేది మాకు like it's very glad actually. So ఈ అరిషడ్ వర్గాలనే కాన్సెప్ట్ అందరికీ లైక్ అరిషడ్ వర్గాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా జయించాలని ఒక మంచి కాన్సెప్ట్తో అంటే మన ఇతిహాసాలు, పురాణాలు వీటన్నిటి నుంచి మన గ్రంథాల నుంచి సేకరించి మూవీ తీయడం జరిగింది. సో ఇలా స్వామీజీ లాంటి వాళ్ళు కొంచెం సపోర్ట్ చేస్తూ సినిమాని ముందుకు తీసుకెళ్తున్నారు. Thank you స్వామీజీ. మీరు కూడా అందరూ ప్రజలందరూ మూవీని చూసి ఆదరిస్తారని ఒక నమ్మకం ఉంది. ఏప్రిల్ ఏప్రిల్ నెలలో సినిమా రిలీజ్ అవుతుంది. Thank you అందరికీ, thank you so much.
జై శ్రీరామ్. హరే కృష్ణ. నన్ను మీ టీంకి చాలా సంతోషం. అందుకే నిర్మాత గారు ఎవరు?
నిర్మాత గారు మన ఆర్వి రెడ్డి అని.
ఓన్లీ మొత్తానికి ఒకప్పుడు మనకి కాన్సెప్ట్ ఉంటే సరిపోదు కదా, సపోర్ట్ ఉండాలి.
అవును అవును సపోర్ట్ ఉండాలి.
బొచ్చు కాన్సెప్ట్ ఉన్నా నా దగ్గర సపోర్ట్ లేక ఏమి చేయలేకపోతున్నాను. బట్ your lucky. బాగుంది అసలు. నేను అన్ని పేపర్ బాయ్కి ఎప్పుడో పడిపోయి ఉన్నాను.
అవును, okay, thank you thank you
ఫిదా అంతే. Really I appreciate.
thank you thank you so much.
Super అసలు, Super ఖచ్చితంగా.
Blessings.
అమ్మో నాకు భలే. ఇప్పుడు ఓ సినిమా చూసిన కోపం వచ్చిందంటే వాడు సక్సెస్. అదేనా మీకు చెప్తాను, సత్యనారాయణ చనిపోయారు కదా కైకాల, ఆయన ఎప్పుడో పాపం ఏదో బజార్ మీద పనిలోకి పని మీద బజార్కి వెళ్తే వెనకాల ఆడవాళ్ళు ఈడే ముదనష్ట పెదవ ఆ సినిమాలో
Feel అయ్యావా ఎమోషన్ అంటే? రియల్గా అదే.
తిట్టేస్తున్నారంట.
అవునవును,
అంటే ఏంటి, నన్ను బాగా చేశాడని కదా, బాగా అది అది కావాలి, ఫీల్ కావాలి. నాన్న హరే కృష్ణ, నాన్న ప్రశాంత్ తీసుకో, నాన్న హరే కృష్ణ రెడీ.
హరే హరే కృష్ణ.